వెన్నెలని కిడ్నాప్ చేసిన రౌడీ అయితే వెన్నెలని కారులో తీసుకుని వెళ్తూ ఉంటాడు. అలా చీకటి పడిపోతుంది. ఇక చీకటి అయినా సరే తనైతే కారులో తీసుకుని వెళ్తూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న వెన్నెలకైతే వాంతింగ్ వచ్చినట్లుగా అనిపిస్తుంది. తనైతే వాంతి చేసుకున్నట్లుగా నటిస్తూ ఉంటుంది. నటిస్తూ ఉండగా వెంటనే అతనైతే కారు ఆపుతాడు. కారు ఆపగానే వెన్నెల దిగి మొత్తం వాంతి చేసుకుంటుంది. ఇక వెన్నెల వాంతి చేసుకోవడం చూసి ఆ రౌడీ అయితే వాటర్ బాటిల్ తీసుకువచ్చి ఇస్తాడు. ఇక వాటర్ బాటిల్ తీసుకొని వెన్నెల అయితే తన ముఖం, కాళ్ళు, చేతులు, నోరు కడుక్కొని తనైతే అక్కడే అలా నిలబడి ఉంటుంది. ఇంతలో ఆ రౌడీ అయితే పద కారు ఎక్కు అని చెప్పి అంటాడు. అది వినగానే వెన్నెల అయితే టాయిలెట్ అని చెప్పి ఇలా చేతిని చూపిస్తుంది. చూపించగానే సరే పద అని చెప్పి అంటాడు. దాంతో అక్కడ ఉన్న వెన్నెల అయితే వెళ్తూ ఉంటుంది. ఇక వెన్నెల వెనకే ఆ రౌడీ కూడా వెళ్తూ ఉంటాడు. ఏంటి నువ్వు నా వెనకే వస్తున్నావు, నువ్వు వస్తే నేను ఎలా వెళ్ళగలను అని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో అతనైతే అమ్మో నువ్వు కానీ తప్పించుకొని వెళ్ళిపోతే అని చెప్పి అంటాడు. లేదు నేనేం తప్పించుకొని పారిపోనులే అని చెప్పి అంటుంది. అయినా సరే ఆ రౌడీ వెన్నెలను నమ్మకున్న వెన్నెల వెనకే వెళ్తూ ఉంటాడు. ఇక కానీ అని చెప్పి అంటాడు. ఏంటి కానిచ్చేది, నీకు అసలు సిగ్గు అనేది ఉందా లేదా, నీకు బుద్ధి ఉందా లేదా అని చెప్పి గట్టిగా అడుగుతూ ఉంటుంది. సరేలే నేను అటువైపు తిరుగుతాను, నువ్వు త్వరగా కానీ పారిపోవాలని ప్రయత్నించావా బాగోదు మరి అని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో వెన్నెల అయితే సరేలే నేనేం తప్పించుకోను, నువ్వు అటువైపు తిరుగు అని చెప్పి అంటుంది. దాంతో అక్కడ ఉన్న రౌడీ అయితే సరే అని చెప్పి అలా వెనక్కి వైపు అయితే తిరుగుతాడు. ఇంతలో వెన్నెల అయితే ఆ రౌడీ చెప్పిన విధంగానే ఎలాగైనా సరే ఇప్పుడు తప్పించుకొని పారిపోవాలని అనుకుంటూ ఉంటుంది. ఇక వెన్నెల అయితే ఆ రౌడీ అటువైపు తిరిగిన వెంటనే తను అక్కడి నుండి పారిపోతూ ఉంటుంది. ఇక ఆ రౌడీ అయితే ఏంటి అయిందా అని చెప్పి అంటూ ఉంటాడు. అయినా సరే ఎలాంటి రెస్పాండు ఉండదు. ఇక ఎలాంటి రెస్పాన్స్ లేకపోయేసరికి ఆ రౌడీ అయితే నిన్నే అడిగేది ఏంటి, నేను వెనక్కి తిరుగుతున్నాను అయిపోయిందా అని చెప్పి మళ్ళీ అడుగుతూ ఉంటాడు. అలాగేసరికి అక్కడ ఎలాంటి రెస్పాన్స్ లేకపోయేసరికి ఆ రౌడీ ఒక్కసారిగా షాక్ అయ్యి వెనక్కి తిరిగి చూస్తాడు. చూసేసరికి అక్కడ వెన్నెల ఉండదు. ఉండకపోయేసరికి తనైతే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏంటి ఇది, తప్పించుకొని పారిపోయింది, ఇప్పుడు ఏం చేయాలి, మేడం నన్ను చంపేస్తారు, ఎలాగైనా సరే దీన్ని నేను మళ్ళీ పట్టుకోవాల్సిందే, ఇది ఇప్పుడు ఎక్కడికి పారిపోయిందో ఏంటో అని చెప్పి కంగారు పడుతూ ఉంటాడు. ఇక వెన్నెల తప్పించుకొని పారిపోతుంది. If you like this video please subscribe our channel.